ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో ఈరోజు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఇరవైన ఈరోజు మా చిన్నబ్బాయి
డైరీ ఫామ్
డైలీ ఫామ్ స్టార్ట్ చేసిండు.
స్టార్ట్ చేసిండు.
దా ఆ పాలతో ఈరోజు లక్ష్మీదేవికి పాలతో కీరు తయారు చేసి చూపెట్టాము ఈరోజు
మామ
నైవేద్యం చూపించు.
నైవేద్యంగా.
వేపిస్తారా?
మా Dhanvika కూడా గంట కొడుతుంది.
ఏ మంచోడ్రా, చాలా మంచోడ్రా. చేస్తూనే ఉంటాడురా. అవన్నీ అవసరం లేదు, ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, చెప్పాల్సిన అవసరం లేదు.
పాట పాడదామా దేవతకు Dhanvika?
ఆ, ఒకడే నాటుకుంటాడు, అంత అవసరం పడితే తెలుసా? కట్ చేసేసి అంత ఖతర్నాక్ మనిషి. అట్లా అట్లా ఎంతమంది ఉన్నారు అనుకున్నా, అట్లా ముగ్గురు నలుగురు ఉన్నారు మన దగ్గర.
దూది కీరు అంటారు కదా, పాలతో అది తయారు చేసి చూపెట్టామన్నమాట.
ఆ, అందుకే భయపడం దేనికైనా. ఇది నేను ఏమన్నా జూన్ జూలైలో అయిపోతుంది మనకు, అసలు ఏమి టెన్షన్ ఉండదు కదా. ఇద్దరిని దాని మీద కూర్చొని కట్ చేసేయాలి.
మంగాళ మిరిగనమ్మ మా గౌరమ్మ బంగారు తల్లివమ్మ, ఇంటి నీ పాపమూలు మా తల్లి నేడు కంటి నీ పాపమూలు, ఇంటి దైవం కంటే వంట వర తల్లి మంగాళ మిరిగనమ్మ మా గౌరమ్మ బంగారు తల్లివమ్మ, ఏకార్తి దూపార్తి మా తల్లి నేడు ఇష్టార్తి దీవార్తి, దీవించు దీపమూర్తి నా ప్రాణ చక్రవర్తి మంగాళ మిరిగనమ్మ మా గౌరమ్మ బంగారు తల్లివమ్మ, నవ్వుతూ పూజ చేతు నిమిడ నిండా పువ్వుల దండవేతు, గల్లు గల్లున వచ్చి మా ఇల్లు నిండుకుంటే ఉల్లాసంగా పూజ ఎల్లా కాలం చేతు మంగాళ మిరిగనమ్మ మా గౌరమ్మ బంగారు తల్లివమ్మ.
నేను ఏమంటా కట్ చేస్తున్నా చేస్తుంది. కట్ ఉమ్. మనకే మనకి మనమే నమ్ముకుంటే బాగానే ఇట్లా. నాకు తీసుకపోయి ఆడ వేసేయాలి.
జేజా
ఎంత చక్కనిదమ్మ కాశీ గౌరమ్మ కాశీ గౌరమ్మ, ఏ వేళ చూసినా నీ పూజలమ్మ నీ పూజలమ్మ, ఏ వంక చూసిన శృంగారమమ్మ శృంగారమమ్మ, కోట లోపల కోట ఏడు కోటాలు ఏడు కోటాలు, కోటలో ఉన్నది ఘనమైన మఠము ఘనమైన మఠం, ఆ మఠమును ఎవ్వరు వర్ణింపలేరు వర్ణింపలేరు, పసుపు కుంకుమ పచ్చి టెంకాయ పలహారమమ్మ పలహారమమ్మ, నీలంపు కళ్యాణి నిలిచి త్రివేణి నిలిచి త్రివేణి, జారంపు కళ్యాణి అంబా భవాని అంబా భవాని, ఎంత చక్కనిదమ్మ కాశీ గౌరమ్మ కాశీ గౌరమ్మ, ఏ వేళ చూసిన నీ పూజలమ్మ నీ పూజలమ్మ, ఏ వంక చూసిన శృంగారమమ్మ శృంగారమమ్మ. మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. మంగళం కురుక్షేత్ర రణశో విహార్ణే పాసరూపాయ గీతాచార్య మంగళం.
మంగళం. ఆగు, ఫస్ట్ ఇట్లా తిప్పి ఇగో మంగళ నీరాజనం సమర్పయామి.
మంగళ నీరాజనం సమర్పయామి.
తర్వాత నానమ్మ చూపిస్తుంది.
ముక్కిపియ
హలో
జయజగ్ మొక్కు,
ఆరతి మొక్కిపి ఆరతి మొక్కు.
hello
హారతి మొక్కు, హారతి మొక్కు, హారతి తీసుకో.
hello
అమ్మో
hello.
అమ్మా
కళ్ళకు పెట్టుకోవాలి, కళ్ళకు అద్దుకోవాలి.
ఆ.
జయ
జై జై జై.
జై.